నిర్వహించిన కార్డినల్ సెర్చ్లో 18 బైకులు ఉన్నాయి, 4 3 ఆటోలు, ఒక క్వాలిస్ దొరకడం జరిగింది. వాటిని వెరిఫై చేసి డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉంటే రిలీజ్ చేస్తాం, డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేకుంటే మేము ఎంవీఐకి రాస్తాం. Thank you. Colony ప్రజలకు తెలియజేసేది ఏంటంటే కొత్త వ్యక్తులు వచ్చిన మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ముఖ్యంగా ఎలక్షన్ పర్పస్లో మేము ఇది నిర్వహించడం జరిగింది. ఏదైనా కొత్త వ్యక్తులు వచ్చి గొడవలు పెట్టే అవకాశం ఉంది వివిధ పేర్లతో. కాబట్టి ఆదర్శ నగర్ ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మాకు సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం. జరగబోయే లోక్సభ ఎన్నికల గురించి తిరుమలగిరి మున్సిపాలిటీలో ఆదర్శ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. పల్లెటూళ్ళలో ఎట్లుంటుందో చదువుకుంటున్నాను, పక్కింట్లో గొడవ అవుతున్నా పోయి చూసాను పెడతారు కదా. అంటే చదువుకున్నాను పెట్టాలరా, ఉద్యోగస్తులను పెట్టాలరా అని జాగ్రత్తగా ఉండాలి చదువుకున్నారు.
వస్తుందా లైట్? లైట్ ఫోకస్ వచ్చిందా? వీడియో. Okay okay.